హాయ్ అందరికీ, నేను ప్రజెంట్ ఎక్కడున్నా అంటే సింగపూర్లో ఉన్న హే డైరీస్ గోట్ ఫామ్ దగ్గర ఉన్న. సింగపూర్లో దీని లొకేషన్ వచ్చేసి టూ ఫిఫ్టీ న్యూటియో క్రాస్, అంటే క్రాంజీ పక్కనే ఉంటుంది అన్నట్టు ఇది. ఈ మేకల ఫామ్ని అయితే వీళ్ళు దాదాపు ముప్పై సంవత్సరాల పైగా నుంచి నడిపిస్తున్నారు. ఈ మేకల ఫామ్లో ఎనిమిది వందలకు పైగా బ్రీడ్స్ ఉన్నాయి అన్నట్టు. దీనికి హే డైరీస్ అని పేరు ఎట్లా వచ్చిందంటే పంతొమ్మిది వందల ఇరవైల ఏ యాంగ్ టాంగ్ పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు సింగపూర్ వచ్చి టీచర్గా పనిచేసిండు. సో తన చాలా బిజినెస్లు స్టార్ట్ చేసిండు, అందులో ఈ మేకల ఫామ్ ఒకటి. సో అతని పేరు వచ్చేసి ఏ యాంగ్ టాంగ్. సింగపూర్లో అయితే చాలా ఇంట్రెస్ట్గా వచ్చి విజిట్ చేస్తారు పిల్లలతో కలిసి. సో ఇక్కడ గ్రాస్ అమ్ముతారు అన్నట్టు, ఒక గ్రాస్ కట్టకు వచ్చేసి ఐదు డాలర్లు. సో వాళ్ళు వచ్చి మేకలకు ఫీడ్ చేస్తారు అన్నట్టు. చూసారుగా మేకలు ఎంత హాయిగా ఆడుకుంటున్నాయో. ఈ ఫామ్లో అయితే మేక పాలను పిండి ఆ మేక పిల్లలకు పట్టించి మిగతా పాలతో అయితే వాళ్ళు ప్యూర్ గాట్ మిల్క్ను తయారు చేస్తారు. దాన్ని వచ్చేసి హే డైరీ ఫామ్ ద్వారా అయితే వీళ్ళు డెలివరీ చేస్తారు.